Hi friends, welcome back to my channel Anu the house wife world. ఇవాళ వీడియో ఏంటంటే మా అన్న పిల్లలకి saree కట్టిస్తున్నాం అనమాట. ఒక పాపనేమో 9 years, ఇంకో పాపనేమో 5 years. అట్లా చిన్న పిల్లలకి అట్లా మేము saree కట్టిస్తామన్నమాట. అందుకే ఆ రోజు పిల్లల్ని రెడీ చేస్తున్నాం. చూడండి ఎంత బాగుందో పాప. మొత్తం రెడీ అయ్యాక వీడియో తీశాను చూడండి. ఇంకా ఇంకొక పక్కన మా వదిన రెడీ అవుతుంది. ఇట్లా ఇట్లా ఇల్లంతా హడావిడి హడావిడిగా ఉంది. ఒక పక్కన నేను రెడీ అయ్యాను, ఒక పక్కన పిల్లలు, ఒక పక్కన మా అక్క పిల్లలు, అందరు ఇంకా హడావిడి హడావిడిగా నడుస్తుంది. తను మా ఫ్రెండే, ఇంతకుముందు షార్ట్స్లో కూడా మా ఫ్రెండ్ మీకు కనిపించుంటుంది. తను మేకప్ ఆర్టిస్ట్ అనమాట. ఇంక ఇక్కడ నేను రెడీ అయిన చిన్న క్లిప్ కూడా నేను ఇక్కడ యాడ్ చేశాను చూడండి. ఇంకా ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోయేసరికి కూడా చాలా లేట్ అయిపోయింది అనమాట. 12 అయిపోయింది మేము ఫంక్షన్ హాల్కి వెళ్ళేసరికి. ఇంకా ఫంక్షన్ హాల్కి వెళ్ళాక కొంచెం స్టార్టింగ్లోనే కొంచెం టచ్అప్ ఇవ్వనట్టు చేయండి, వీడియో తీద్దామని చెప్పి వాళ్ళు వీడియో తీశారనమాట. చూడండి, చిన్న పాప మరీ 5 years, పెద్ద పాప మరీ ఇంకా చిన్నదే పాప 9 years. ఇద్దరు చిన్న చిన్న పిల్లలు అనమాట. అట్లా పిల్లలకి జస్ట్ టచ్అప్ కోసం అట్లా వీడియో తీసుకున్నాం. ఇదేమో ఎంట్రీ దగ్గర జస్ట్ ఎంటర్ అయ్యే ముందు ఎంట్రీ బాగా ప్లాన్ చేసామన్నమాట. ఎంట్రీ దగ్గర ఇట్లా పెట్టాము, పిల్లల్ని అలా కూర్చోబెట్టి ఎంట్రీ దగ్గర డ్యాన్స్ వేసాము. అది కూడా ఇక్కడ అందులో యాడ్ చేస్తాను చూడండి.
కొంచెం ఇక్కడ జరుగు.
హలో, కూల్ ఫైర్ స్టార్ట్ చేయండి sir. Cool fire and smoke ready చేసుకోండి.
అరే వాళ్ళ మమ్మీ వస్తుంది. అయిపోతాయి.
ఇంకా ఇక్కడ నుంచి సాంగ్స్ ఉన్నాయి, అందుకే అక్కడక్కడ నేను మాట్లాడాల్సి వస్తుంటుంది. నేను మొత్తం సాంగ్స్ అలాగే పెడితే కాపీరైట్ పడుతుంది కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. ఇంకోటి మీకు డిస్టర్బెన్స్గా కూడా అనిపిస్తుంది, అందుకే అలాగే కొంచెం కొంచెం మాట్లాడుతూ, కొంచెం కొంచెం సాంగ్స్ అలాగే పెడుతూ, కొంచెం కొంచెం మ్యూజిక్ పెడుతూ అలాగే ఎడిటింగ్ చేశాను అనమాట. ఇది చాలా రోజుల కిందటిది, కాకపోతే చూడండి ఇంకా డ్యాన్స్ స్టార్ట్ అయిపోయింది. కాకపోతే ఇంకా ఎడిటింగ్ చేసి ఎప్పటికీ మెమొరీ లాగా మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది కదా అని చెప్పి నేను ఇది చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఫ్యామిలీ ఫంక్షన్స్లో ఎప్పుడైనా చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. ఇంకా మమ్మీ వాళ్ళు అందరూ కూడా ఇంకా హడావిడి హడావిడిగా ఉన్నాడు. మా బాబు తీసిండు అనమాట. అప్పటికైనా గ్రేటే కదా, వాడికి తీయ నానా అని చెప్పాను. వాడు టైం దొరికినప్పుడల్లా వీడియో తీస్తూ ఉన్నాడు. చూడండి ఎంత బాగా తీశాడో. ఇక్కడ ఇంకా కొంతసేపు ఎంట్రీ దగ్గర డ్యాన్స్ చేసినాం అనమాట. ఈ గ్రూప్లో నేను ఎక్కడున్నాను అని చెప్పండి, మీరు కామెంట్స్లో పెట్టండి, చూద్దాము. కానీ మంచిగా అనిపించింది అబ్బా, చాలా రోజుల తర్వాత అట్లా ఎంజాయ్ చేసినాము, మస్తు మంచిగా అనిపించింది. చాలాసేపటి వరకు అట్లా డ్యాన్స్ ప్రోగ్రామే జరిగిందనమాట. మంచిగా అనిపించింది, ఎంజాయ్ చేసిన. నాకేమనిపిస్తుంది తెలుసా, ఇప్పుడు ఈ వీడియో అంతా చూస్తుంటే అసలు కాపీరైట్ అనేది లేకపోతే ఈ వీడియో ఎట్లుందో అట్లనే పెట్టేయాలని ఉంది. నిజం చెప్తున్నా, ఈ కాపీరైట్ వల్ల నేను అక్కడక్కడ మాట్లాడడము, మ్యూజిక్ యాడ్ చేయడము అట్లా అయిపోయింది. నిజంగా ఎంత బాగుందో రియల్గా అట్లనే సౌండ్ మొత్తం అట్లనే పెట్టేస్తే, అక్కడున్నవి ఎట్లున్నాయో అట్లనే పెట్టేస్తే ఎంత బాగుంది. కాకపోతే ఈ కాపీరైట్ ఒకటి మధ్యలో వచ్చి పడిందబ్బా, మస్తు మంచిగా అనిపిస్తుండే ఒకవేళ కాపీరైట్ అనేది లేకపోతే. ఇంకా స్టేజ్ దగ్గర ఇది డెకరేషన్ అనమాట. ఇంకా ఎంట్రీ అయిపోయాక ఇది కొంచెం నిజం చెప్తున్నా బాగా తీసిండు వాడు వీడియో. ఇప్పుడు ఇదంతా చూస్తుంటే నాకు అనిపిస్తుంది డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు అనమాట. స్టేజ్ డెకరేషన్ చాలా బాగుంది, లైటింగ్తో సహా డిఫరెంట్గా అనిపించింది, చాలా బాగుంది. ఇంకా ఎంట్రీ అయిపోయింది. ఎంట్రీ దగ్గర కొంచెం చిన్న ప్రోగ్రామ్ ఉందన్నమాట.
స్మైల్ స్మైలే ఈ.
ఈ ఫోటో మొత్తం మా మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ ఫోటో, మా మమ్మీ వాళ్ళ సైడ్ ఫ్యామిలీ ఫోటో. అంటే నేను కూడా, మేము 4 సిస్టర్స్, ఒక అన్నయ్య అనమాట. అందరం కలిసి తీసుకున్న ఫోటో ఇది. ఎంట్రన్స్ అయిపోగానే మేము ఒకసారి మొత్తం స్టేజ్ మీదకి ఎక్కినాం కదా, అప్పుడు తీసిన వీడియో అండ్ ఫోటో అనమాట. నిజంగా పాప అయితే చిన్న పాప, జస్ట్ 5 ఇయర్సే కదా, స్టేజ్ మీద కూర్చొని మరీ అక్కడనే పడుకుంటుంది. ముందు రోజు ఏంటంటే హల్దీ ఫంక్షన్ ఉండే, ఆ హల్దీ ఫంక్షన్ రోజు కూడా పాప బాగా అలసిపోయింది. ఇంకా డ్యాన్స్ వేసింది, అన్నీ చేసింది. ఇంకా నెక్స్ట్ డే మాత్రం పిల్లలు ఇద్దరు స్టేజ్ మీద అలసిపోయారు. అక్కడ స్టేజ్ మీద పడుకుండిపోతున్నారు చిన్న పిల్లలు కదా. ఇంకోటి స్కూల్లో కూడా చిన్న చిన్న పిల్లల్ని అలాగే పడుకోబెడతారు కదా ఈ ఆఫ్టర్నూన్. అలా అయ్యేసరికి పాప పడుకుంటుంది. నాకు అదే అనిపించింది, అయ్యో పాపం వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నాం కదా అసలు పడుకోనివ్వకుండా అని అనిపించింది అనమాట. వీళ్ళేమో మా వదిన వాళ్ళ సైడ్ అనమాట. వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, మా వదిన, మా అన్నయ్య, మమ్మీ, పిల్లలు, ఇంకా అందరం అనమాట. ఇంకా నెక్స్ట్ మా పాప నన్ను ఎలా చేసాం చూడండి. ఇంకా కొంచెం రిలాక్స్ అయినాము. రిలాక్స్ కాగానే ఇంకా నేను మా పాప కూడా ఇంకా వీడియో తీసుకుంటున్నాము. మా అక్క వాళ్ళు ఇంకా అందరం కూడా వీడియో తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ చూడండి, ఎక్కడో ఒక దగ్గర అయితే వాళ్ళందరూ మీకు హాయ్ చెప్పినట్టు నాకు గుర్తుంది. చూద్దాం ఎక్కడ అని గుర్తుకు లేదు, కానీ హాయ్ అయితే చెప్పారు, అది ఒకటైతే గుర్తుంది. ఇంకా అందరూ కూడా ఇంకా నాకు మంచిగా అనిపించింది అబ్బా. అందరూ అట్లా అందరూ కూడా శారీసే కట్టుకున్నారు, చాలా మంచిగా అనిపించింది. ఇంకా మా అక్క వాళ్ళు హాయ్ చెప్తారని చెప్పాను కదా, చూడండి హాయ్ చెప్తున్నారు. ఇంకొక పక్కన నేను కూడా హాయ్ చెప్తాను చూడండి. ఈ అక్క కూడా హాయ్ చెప్పింది. మా అక్క వాళ్ళకి అందరికీ తెలుసు కదా, మా వదిన వాళ్ళ అక్క అనమాట, తను కూడా హాయ్ చెప్తుంది చూడండి. మా ఫ్యామిలీ అందరు కూడా మీ అందరికీ హాయ్ చెప్తూ ఉన్నారు. ఇంకా మమ్మీ, డాడీ, అన్న పిల్లలు, ఇంకా చిన్న గిఫ్ట్ ప్రోగ్రాము. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర ఇంకా చాక్లెట్ ఫౌంటైన్ పెట్టారనమాట. అలాగే హ్యాండ్ పెయింటింగ్ పిల్లలకి చిన్న చిన్నగా ఇట్లా బటర్ఫ్లైస్, వాళ్ళకి ఇష్టం అంటే మిక్కీ మౌస్ అట్లా కూడా వేయించడానికి అట్లా చిన్నగా పెట్టారనమాట. మా పాప ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా బటర్ఫ్లై వేయించుకుంటుంది. నేనేమో నేల్ ఆర్ట్ వేయించుకున్నాను, అది కూడా ఇందులో యాడ్ చేస్తాను. అట్లా బటర్ఫ్లై మాత్రం వేయించుకుని చూడండి.
రండి రండి రండి. మీరు మీ బాబా కలర్ మ్యాచ్ అయితే లేదమ్మా. మీ కలర్ లేదమ్మా, మ్యాచ్ అయితే లేదు. లేదు, మ్యాచ్ కావాలి, మ్యాచ్ ఇప్పుడు మ్యాచ్ కావాలి, పిల్లలకి అంతా మ్యాచ్ కావాలమ్మా. మీ బాబు మీరు కాదు, ఇంకెవరున్నారా? Right right, okay okay. Now next.
నేను ఇందాక చెప్పాను కదా నెయిల్స్కి నెయిల్ ఆర్ట్ వేయించుకున్నానని చెప్పి, ఆ నెయిల్ ఆర్ట్ కూడా ఇందులో చిన్నగా పిల్లలకి ఎంజాయ్ చేయడానికి అని చెప్పి, ఇంకా నాకు ఆల్రెడీ నెయిల్స్కి నెయిల్ పాలిష్ ఉంది కాబట్టి తను చిన్న డిజైన్ వేస్తాను అక్క అని చెప్పింది. ఇంకా చిన్న డిజైన్ వేసింది, అది కూడా చూడండి ఎలా వేసిందో.
నీకు వచ్చింది ప్రైజ్ తీసుకో. Very good. చెప్పమ్మా, చెప్పు. నీ పేరు చెప్పు.
Lahari. Salt, sugar, baking soda, tasting salt, పాలు, పెరుగు, కార్న్ఫ్లవర్, ఉప్మా రవ్వ, మైదా, ఇడ్లీ రవ్వ, బియ్యం పిండి,
ఉప్మా రవ్వ,
వెన్న, అటుకులు.
13 చెప్పినావు. నీ పేరేంటమ్మా? లహరి. లహరి 13 చెప్పిందమ్మా. నువ్వు వండుతావా అమ్మా ఇంట్లో? చెప్పు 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 చెప్పు.
పెరుగు, వెన్న, నెయ్యి, బేకింగ్ సోడా, పన్నీర్, బటర్, అట్టు.
500 రూపాయల నోట్లు, 500 రూపాయల నోట్లు ఎవరి దగ్గర ఎక్కువ ఉందో వాళ్ళకి ఇస్తా గిఫ్ట్. 500 రూపీస్ నోటు ఒక్కటి కాదమ్మా, ఎక్కువ ఉండాలి వాళ్ళకి, ఎక్కువ ఉండాలి, ఎక్కువ ఎక్కువ ఉంటే ఎక్కువ చూపించండి. 500 రూపాయల నోట్లు ఎక్కువ, 500 రూపాయల నోటు ఉండాలి సార్.
ఇక్కడ ఇంకా కొన్ని ఫొటోస్ యాడ్ చేసిన, ఫోర్ సిస్టర్స్ అని చెప్పినాం కదా, ఫోర్ సిస్టర్స్ పిక్స్. ఇంకా మా అక్క వాళ్ళ తోటి కోడలు అంటే అక్క కూడా మా అక్కలాగానే మంచిగా ఫ్రీగా ఉంటుంది, ఆ అక్క ఫోటో, ఇంకా మా ఇద్దరు అక్కల ఫోటో అట్లా. ఇంకా మా అక్క వాళ్ళ కూతురు కూడా తనతో కూడా చిన్న పిక్ వీడియో తీసాను అనమాట. అందరం కలిసి ఇంకా అయిపోయింది ఫంక్షన్. ఇంకా పైకి వచ్చి తినడానికి వచ్చినాము. కింద ఫంక్షన్ అనమాట, పైన టెర్రస్ మీద అట్లా ఫుడ్ ఉందన్నమాట. ఇంకా పైకి వచ్చి ఇంకా ఆల్మోస్ట్ 4 అయిపోయింది అనుకుంటా మేము లంచ్ చేసేసరికి. ఇంకా పైకి వచ్చి ఇంకా ఫుడ్ తినుకుంటూ కూర్చున్నాము. ఇంకా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ తినుకుంటూ కూర్చున్నాము. అసలు ఆకలి లేదు, చాలా లేట్ అయిపోయింది కదా, ఇంకా అసలు ఆకలి వేయలేదన్నమాట. ఇంకా జస్ట్ కూర్చొని తింటూ మాట్లాడుకుంటూ కూర్చున్నాము. మరీ దగ్గరికి తీసుకొస్తున్నావు ఏంట్రా అని అంటున్నాను నేను, దూరం నుంచి తీనానా వీడియో అని చెప్పి చెప్తున్నా.
ఒక్కళ్ళని మెచ్చుకున్నారు, నేను అందరూ వంకలు పెట్టేటోళ్ళు కానీ.
ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.